హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వచ్చేసేసి రవ్వ కేక్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకుందామో చూసిద్దామండి. ఇక్కడ నేను ఎగ్లెస్ ప్రిపేర్ చేశానమాట. ఎగ్ యూజ్ చేయకుండా ఓన్లీ ఉప్మా రవ్వ అంటుంటాం కదా, బొంబాయి రవ్వ, దాంతో ప్రిపేర్ చేశానమాట. కేక్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసేద్దామో చూసిద్దామండి. ఇక్కడ నేను ఒక కప్పు వచ్చేసేసి రవ్వ తీసుకుంటున్నాను. ముందుగా ఈ రవ్వ అనేది కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే రవ్వ మనం ఎంత ఎక్కువగా గ్రైండ్ చేసినా కానీ మరీ మెత్తగా పౌడర్ లాగా అనేది అస్సలు కాదు కదా. నాకైతే కాదండి, మీకు అవుతుందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక 2 కప్స్ వరకు తీసుకున్నాను. అంటే ఒక కప్ తోటి కప్ కేక్స్ చేస్తున్నాను, ఇంకో కప్ వచ్చేసేసి నార్మల్ కేక్ కోసం 2 కప్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు మరీ మెత్తగా అయితే కాలేదండి, కొంచెం లైట్గా రవ్వ రవ్వగానైతే ఉంది. ఈ రవ్వని ఒక బౌల్లోకి సపరేట్ తీసేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. రవ్వ గ్రైండ్ చేసుకున్న కొంచెం లైట్గా పౌడర్ లాగా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇదే మిక్సీ జార్లో షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు అండి, బెల్లం తురుము. ఇక్కడ నేను ఒక కప్పు షుగర్కి ఒక కప్పు పెరుగు వచ్చేసేసి ఇంట్లో పెరుగేనండి, కొంచెం మీగడతో సహా యాడ్ చేశాను. ఒక హాఫ్ కప్పు వరకు పాలు యాడ్ చేసుకున్నాను, సారీ ఆయిల్ యాడ్ చేశానండి. ఇక్కడ నేను ముందుగా పాలు అనేది యాడ్ చేయట్లేదు, లాస్ట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ అండ్ పెరుగు, షుగరు ఇది బాగా క్రీమీగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా క్రీమీగా ఉండాలి, అంటే చక్కెర అంతా బాగా కరిగిపోవాలండి. అలా మిక్సీ పట్టేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకోలేము అనుకుంటే ఏంటంటే షుగర్ పౌడరు అండ్ పెరుగు, ఆయిల్ మూడు నార్మల్గా బౌల్లో వేసేసి కలిపేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీలోనే పట్టేసుకున్నాను క్రీమీగా. నెక్స్ట్ ముందుగా మనం పట్టుకున్నాం కదా రవ్వ, ఆ రవ్వ యాడ్ చేసేసి కలిపేసుకోవాలి. మనము నార్మల్ కేక్స్కి దీనికి ఉన్న డిఫరెంట్ ఏంటంటే రవ్వ కేక్ వచ్చేసేసి మనం కలుపుకున్న తర్వాత ఒక 5 or 10 minutes అనేది పక్కకు కంపల్సరీ పెట్టాలి. నార్మల్ కేక్కి అలా అవసరం లేదనమాట. ఇక్కడ మనం ఎగ్లెస్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ కటర్ ఫోల్డ్ అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒకసారి రౌండ్ తిప్పిన తర్వాత సెంటర్కి కట్ చేసుకోవాలి. అలా మాత్రం కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలిపితే ఏంటంటే మనకి స్పంజీగా రాదనమాట కేక్. ఇక్కడ నేను కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే మనం రవ్వ కేక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము అంటే కంపల్సరీ కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అనేది పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు పాలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పాలు ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకుంటున్నాను అనమాట. మనం రవ్వ పక్కకు పెట్టుకున్న తర్వాత ముందుగా కలుపుకున్నంత లూజ్గా అయితే ఉండదు, కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట 10 మినిట్స్ తర్వాత. అందుకని చెప్పేసి పాలు యాడ్ చేసి కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా కటర్ ఫోల్డ్, ఇలానే కలుపుకోవాలండి. ఇలా అయితేనే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి రౌండ్ తిప్పిన తర్వాత సెంటర్ కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేశాను, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసేసి టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ప్రస్తుతానికి ఎల్లో కలర్ మాత్రం అవైలబుల్గా ఉందండి, అందుకని ఎల్లో కలర్ మాత్రమే యాడ్ చేసేసుకున్నాను. మనం ఇంకా రెడ్, గ్రీన్ ఇవి కూడా ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుంటుంటే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. అసలు చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతుంటామండి, కేక్ అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి normal buns cake bread prepare చేసుకునే ట్రే ఉంటుంది కదా, అందులోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను లాస్ట్లో కొంచెం బటర్ పేపర్ యాడ్ చేసుకున్నాను కింద. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఏంటంటే ఆయిల్ గ్రీస్ చేసి కొంచెం పిండి, మనం మైదా పిండి యూజ్ చేయడం ఇష్టం లేదనుకుంటే గోధుమ పిండి యాడ్ చేసేసుకొని ఫిల్ చేసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను, నార్మల్ గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ గిన్నెలో ఒక స్టాండ్ పెట్టేసేసుకొని మనం ఫిల్ చేసుకున్న బౌల్ ఉంది కదా, అది పెట్టేసేసి మూత పెట్టేసుకొని ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేసేసి ఒక 30 మినిట్స్ బేక్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను 2 కప్స్ తీసుకున్నాను కదా రవ్వ, ఒక కప్ వచ్చేసేసి కేక్ ఫిల్ చేసుకున్నాను, ఇంకొక కప్కి వచ్చేసేసి కప్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను కప్ కేక్స్ ట్రే తీసుకున్నానండి. వీటిలలో ముందుగా బటర్ పేపర్స్ పెట్టేసేసుకొని ఇక్కడ ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకొని బేక్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే ఏదైనా సరే కప్ కేక్స్ అనే కాదు, నార్మల్ కేక్ కూడా ఫిల్ చేసుకునేటప్పుడు మనం పిండి ఫిల్ చేసుకునేటప్పుడు ఏంటంటే 1/3 అంటే 3 వంతులు మాత్రమే వేయాలండి. ఒక వంతు అనేది మనం ఖాళీగా ఉంచాలి. ఎందుకంటే కేక్ అనే కానీ కప్ కేక్స్ ఇవి ఏంటంటే పొంగుతూ ఉంటాయి కదా, అలా ఖాళీగా ఉంచడం వల్ల ఏంటంటే పైకి పొంగొస్తూ ఉంటాయి. ఇలా కప్లో కూడా నార్మల్ ఇంట్లో యూజ్ చేసుకుంటాం కదా కర్రీ బౌల్స్, వాటిలలో కూడా ప్రిపేర్ చేయొచ్చండి. కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకొని నేను ఆ బౌల్లో కూడా వేసేసుకున్నాను అనమాట పిండి. మీకు అందులో కూడా ఎలా ఉడుకుతుందో చూపిద్దాం, సారీ ఎలా బేక్ అవుతుందో చూపిద్దామని చెప్పేసి అందులో కూడా ఫిల్ చేసుకున్నాను. లాస్ట్లో కొంచెం టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్ బాగుంటాయి అని చెప్పేసి అవి ప్రిపేర్ చేస్తున్నాను అండి. కప్ కేక్స్ వచ్చేసేసి ఏంటంటే నార్మల్ కేక్స్ తీసుకెళ్ళడానికి ఇష్టపడరు కదా, ఇలా కప్ కేక్స్ అయితే స్కూల్స్ తీసుకెళ్ళడానికి బాగా ఇష్టపడుతుంటారని సేమ్ అదే గిన్నెలో పెట్టేసుకున్నాను. నార్మల్గా చాలామంది ఏంటంటే ఓవెన్లో అయితే పర్ఫెక్ట్గా వస్తుంటాయి, ఇలా స్టవ్ మీద బేక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రావని ఫీల్ అవుతూ ఉంటారు. అలా చాలా తప్పండి. నాకైతే ఓవెన్లో చేయడం కంటే ఇలా స్టవ్ మీద చేయడం అంటే చాలా ఇష్టము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా కుక్ అయిపోయిందనమాట. అసలుకి నేను స్టిక్ అనేది కేక్లో పెట్టినప్పుడు కొంచెం కూడా టచ్ కాకుండా వచ్చేసేసింది. అంతేకాకుండా ఇక్కడ కప్ కేక్స్ కూడా నాకు రెడీ అయిపోయాయి. ఇక్కడ చాక్తో ప్రెస్ చేసి చూస్తున్నాను నేను, మొత్తం పైకి వచ్చేసేసింది. మనకి ఈజీగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఇవి ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు అస్సలు తీయకూడదండి, కొంచెం చల్లారిన తర్వాతనే ఓపెన్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు మనం రివర్స్ చేస్తే ఏంటంటే మనకి పీసులుగాను అంటే కట్ అయిపోయి వస్తుందన్నమాట కేక్ అనేది. నాకు ఫస్ట్లో తెలియక ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే వేడివేడిగా ఉన్నప్పుడు చాలాసార్లు నేను అలానే చేసేసానండి. వేడివేడిగా ఉన్నప్పుడు రివర్స్ చేసేదాన్ని. అలా నేను 1-2 సార్లు అయిన తర్వాతకి చూసాను అనమాట. చల్లారిన తర్వాత రివర్స్ చేయడానికి, వేడివేడిగా ఉండటానికి రివర్స్ చేయడానికి చాలా డిఫరెంట్ ఉంది. ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బటర్ పేపర్ కప్ కేక్ వచ్చేసేసి లోపల వైపు కూడా పర్ఫెక్ట్గా మనకు కుక్ అయిపోయింది అనమాట, బేక్ అయిపోయింది. నార్మల్గా బేకరీ నుంచి తెచ్చుకోవడం కంటే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా ఎక్కువ టైం అయితే పట్టదు. నేను ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేస్తూ ఉంటాను, నైట్ బేక్ చేసుకుంటూ ఉంటాను. ఏంటంటే నెక్స్ట్ డే స్నాక్స్కి కానీ ఒక 1 వీక్ వరకు స్నాక్స్కి అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మైదాతో కాకుండా మనం ఇలా రవ్వతో అండ్ మన ఛానల్ వచ్చేసి రాగి పిండి, బెల్లం, చాక్లెట్ కేక్ కూడా ఉందండి. అలా కూడా అంటే కొంచెం హెల్తీగా మనం బయట మైదా పిండి ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఎప్పుడన్నా ఒక్కసారైనా సరే మనం ఇలా ట్రై చేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా ట్రై చేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడ నేను సపరేట్ తీసేసుకున్నాను, కానీ కింది వైపు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా బాగా కుక్ అయిందండి, బేక్ అయింది. మొత్తం బ్రౌనిష్గా మనం బయట బేకరీలో ఏ విధంగా చూస్తుంటామో సేమ్ అదే విధంగా బేక్ అయిందనమాట, బ్రౌనిష్ కలర్లో. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. కేక్ అనే కాదండి, బ్రెడ్ కూడా మనం ఇంట్లో కుక్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఉన్నాయండి బేకరీ ఐటమ్స్ కూడా ఏ విధంగా ఇంట్లో బేక్ చేసుకోవచ్చు, అది నార్మల్ స్టవ్ మీద, ఓవెన్ లేకుండా నార్మల్ స్టవ్ మీద ఏ విధంగా బేక్ చేసుకోవచ్చు అనేవి ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మన ఛానల్లో ఇలాంటి బేకరీ ఐటమ్స్ చాలా రాబోతున్నాయండి. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా స్పంజీగా వచ్చిందండి కేక్ మాత్రం. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ మనం మైదా పిండి అనేది అస్సలు యూజ్ చేయలేదు, ఓన్లీ రవ్వతో మాత్రం ప్రిపేర్ చేసాము. కానీ స్పంజీగా, చాలా స్పంజీగా బేక్ అవుతాయి, చాలా స్మూత్గా ఉంటాయి. మనం తినేటప్పుడు కూడా చాలా స్మూత్గా ఉంటాయి కేక్ వచ్చేసేసి. ఇక్కడ మనకి రెడీ అయిపోయిందండి cake and cup cakes and normal cake రెండు రెడీ అయిపోయాయి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేయడం వల్ల నాకేంటంటే ఇంకా మంచి వీడియోస్ తేవాలని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీస్ అనేవి చాలా ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.